Hi friends, welcome to Sriram cookings and blogs. ఇట్లా మిగిలిన కూరగాయలతో లాస్ట్లో కొన్ని మిగిలిపోతుంటాయి కదా, లేదా కూరగాయలు తెచ్చుకున్నప్పుడైనా కూరగాయలన్నీ కలిపి ఇట్లా పులుసు అయితే పెట్టుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఈ పులుసులోకి వంకాయ, మునక్కాయ, ఉల్లగడ్డ, అరటికాయ ఇవన్నీ కలిపి అయితే పులుసు పెడుతున్నాను. అందుకోసం వెజిటేబుల్స్ ముందుగా కట్ చేసుకొని చింతపండు నానబెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇట్లా 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం, నూనె కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర. ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అన్నీ వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి సగానికి. ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది పులుసుకు కాబట్టి. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒకసారి కలుపుకోవాలన్నమాట. కరివేపాకు వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కూరగాయలన్నీ, కూరగాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఉల్లగడ్డలు చిక్కు తీసి పెట్టుకోవాలి. అరటికాయ, పందిరి చిక్కుళ్ళు, వంకాయ, ఇలా అన్ని కూరగాయలు, అంటే నెలాఖరులో ఆ కూరగాయలు ఏం లేవు, అవి అదొకటి అదొకటి మిగిలి ఉంటే అన్నీ కలిపి అయితే ఇలా చేస్తున్నాను అనమాట. టమోటాలు అన్నీ ఇట్లా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఈ కూరగాయలన్నిటినీ ఒక నిమిషం పాటు నూనెలోనే బాగా మగ్గనివ్వాలండి. ఇలా అన్నీ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి ఒకసారి. ఇలా మొత్తం కలిపేసుకునేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు బాగా నూనెలోనే మగ్గనివ్వాలి కూరగాయ ముక్కలన్నిటినీ. 2 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, బాగా మగ్గిపోయాయి కూరగాయలు అనేది. 50% వరకు బాగా మగ్గాయండి, చూస్తూనే తెలుస్తుంది కదా. ఒకసారి కలుపుకుందాము. ఇలా మొత్తం కలుపుకునేసిన తర్వాత ఇప్పుడు మనం కారం అయితే వేసుకుందాము. మీకు రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఈ కారం అనేది ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చిన్న పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని రసం తీసి పెట్టుకున్నాము. ఆ రసం ఇందులో వేసేసుకోవాలన్నమాట. చింతపండు రసం. చింతపండు రసం వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మనం కర్రీకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని దానికి తగ్గట్టుగా మళ్ళీ మనం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వాటర్ పోసేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు సరిపోతే ఒక 5 మినిట్స్ మటుకు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి పులుసు అనేది. ఉప్పు అయితే సరిపోయిందండి, ఉప్పు కారం అన్ని కరెక్ట్గా సరిపోయి. సో అందువల్ల నేనైతే ఏం వేయట్లేదు. 5 మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా, కొంచెం అయితే ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను కోడిగుడ్లు కూడా వేసానండి. చూసారు, కూరగాయలు అనేది ఉడికిపోయాయి అనమాట. ఈ కోడిగుడ్లు అయితే నాకు 4 కోడిగుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలి ఇందులో. కోడిగుడ్లు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ పులుసుని ఉడకనివ్వాలండి. అంటే కోడిగుడ్లు అనేది పులుసులో ఉడకాలి కొంచెంసేపు. ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే కూర అనేది చిక్కబడింది కదా. అంతే అండి, చాలా సింపుల్గా ఇట్లా కూరగాయలు అయిపోయినప్పుడు కానీ లేదా కూరగాయ అప్పుడే మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకుంటాం కదా అప్పుడు కానీ అన్ని కూరగాయలు కలిపి ఇలా పులుసు చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతే అండి. చూసారు కదా ఉల్లగడ్డ ఎంత బాగా ఉడికిపోయిందో. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.